Hi friends, welcome back to my channel. So ఈ రోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ uppadazigzagsarees అయితే తీసుకొచ్చానండి. దీని మీద ఎంక్వైరీస్ అయితే నిజంగా నాకు నెంబర్ ఆఫ్ మెసేజెస్ అండి. డేకి కనీసం నాకు ఒక థర్టీ ఫార్టీ మెసేజెస్ చేస్తున్నారు, uppadazigzagsarees రీస్టాక్ చేయండి అని. సో ఫైనల్ గా మీకోసం ఇంత క్వాంటిటీలో శారీస్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. ఎక్కడ హోల్సేల్ కి ఇవ్వకోకుండా ఓన్లీ ఆన్లైన్ పర్సన్స్ కి మాత్రమే ఈ శారీస్ అనేది తీసుకొచ్చానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో చూసారు కదా, uppadazigzagsarees finally restock అయితే అయ్యాయి. పెట్టుబడులకి the best saris అండి. నాకు వచ్చిన ఎంక్వైరీస్ అన్నీ ఏంటంటే, మేడం టూ థౌజండ్లో మాకు పెట్టుబడి శారీస్ కావాలి, పట్టు లుక్ ఉండాలి, వెయిట్లెస్ ఉండాలని చాలా చెప్పారు. అవన్నీ కలిసిన ఏకైక శారీస్ zigzag శారీస్ అండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మీ అందరి ఫేవరెట్ కలరు. లాస్ట్ టైం ఒక్కరికే అందింది ఈ శారీ, కానీ ఇప్పుడు కూడా అన్ని శారీస్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, డబుల్ క్వాంటిటీ అయితే లేవు. సో సింగిలే ఉంది. సో ఫస్ట్ శారీ మనకి ఏంటంటే mehndi green and pink colour combination అండి. నేను రఫ్గా చూపించేస్తాను, వీటి గురించి మీ అందరికి ఐడియా ఉంది అండ్ ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి వీడియో కూడా లెంత్ అవుతుందండి. సో నేను మాట్లాడుతూ ఫర్దర్ డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను నేను. సో పెట్టుబడులకి the best saris అండి. ఎవరైనా పెట్టుబడులకి శారీస్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే పట్టు లుక్ ఉండాలి, తర్వాత కొంచెం యూనిక్గా డిజైన్ ఉండాలి అనుకునే వాళ్ళకి the best saris అండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి mehndi green pink colour combination. Mehndi green అంటే అట్టాటి ఇట్టాటి మెహందీ గ్రీన్ కాదండి, ఒక మెరుపు, ఒక మెరిసిపోయే మెహందీ గ్రీన్ అన్నమాట. అసలు అద్భుతంగా ఉందండి కలర్ షేడ్ మాత్రం. సో పైన కింద మనకి కడి బార్డర్స్ వస్తాయి. మనకి ఎలా చూసుకున్నా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుందండి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదండి. మొత్తం శారీ మొత్తం డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిన శారీస్ ఏంటంటే మీరు కట్టిన రోజులు శారీ కట్టుకోవచ్చు. తర్వాత ఏంటంటే పిల్లలకి లెహంగాస్ కానీ, లేదా చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకి పట్టు లంగాలు కానీ అలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇదే క్లాత్ మీరు బయట కొనాలంటే per metre six hundred rupees charge చేస్తారు. సో మనకి ఏ మాత్రం ప్యూర్ పట్టుకు తీసిపోకుండా వెయిట్ లెస్ లో మంచి ఒక డిజైన్ వేర్ శారీ లాగా కనిపించేది uppadazigzagsarees అండి. అండ్ పళ్ళు కూడా మీరు చూసుకున్నట్లయితే రిచ్ పళ్ళు అనేది వస్తుంది. హ్యాండ్ మేడ్ బ్యూటిఫుల్ టజల్స్ అండి, చాలా బాగుంటాయి. అండ్ దీనికి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూడండి వెనక బ్యాక్ సైడ్ పళ్ళు కూడా మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అసలు నీట్గా ఉందన్నమాట.
సో ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. అన్ని శారీస్ కి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. నేను ప్రత్యేకంగా ప్రతి బ్లౌజ్ కి చూపించాల్సిన అవసరం లేదండి. సో మనకి ఇలా కడి బార్డర్స్ అయితే వస్తాయి, పైన కింద ఇలా కడి బార్డర్స్ అయితే వస్తాయి. పెట్టుబడుల కోసం the best saris అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి ఒక డిఫరెంట్ షేడ్ అండి. ఇది మనకి వైన్ కలర్ లోనే ఒక డిఫరెంట్ షేడ్ అన్నమాట. షేడ్స్ అయితే ఎవ్రీ షేడ్ యూనిక్ అండి. సో ఈ శారీ లేకపోయినా నెక్స్ట్ శారీ అయినా ఖచ్చితంగా తీసుకోండి. సో ఒక్కదానికే స్టిక్ అవ్వద్దు, ఎందుకంటే ఉప్పాడ శారీస్ మళ్ళీ రావాలి అంటే మనకి చాలా టైం అయితే పడుతుందండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ రీస్టాక్ అవ్వడం. ఇప్పుడైతే ఇప్పట్లో అయితే రీస్టాక్ అయితే అవ్వవు. పెట్టుబడులకి మీరు ఎవరైనా తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ట్వంటీ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో హోల్సేల్కి కాకుండా ఓన్లీ మీకోసమే తీసుకొచ్చాను నేను. అసలు మామూలుగా లేవు షేడ్స్ మాత్రం. పెట్టుబడులకి ఇది బెస్ట్ వీడియో అండి. ఇది మాత్రం నిజంగానే ఎక్కడ మిస్ చేసుకోవద్దండి శారీస్ మాత్రం. సో మనకి ఏంటంటే కొంచెం వైన్ కలర్ లోనే ఒక డిఫరెంట్ షేడ్ అన్నమాట. దీనికి వచ్చేసి మనం బ్లూ కలర్ పళ్ళు అయితే ఇచ్చామండి. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న డిజైన్ వచ్చేసి సూపర్ ఉందండి షేడ్ మాత్రం. చూడండి చాలా చిన్న డిజైన్ చూడండి, చాలా వెయిట్ లెస్ అండి. అసలు వెయిట్ అనేది ఉండదు శారీ. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మంచి గ్రీన్ అండి. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతంకి రిటర్న్ గిఫ్ట్స్ శారీ మీరు ప్లాన్ చేస్తున్నట్లయితే శుభప్రదంగా మనకి ఏంటంటే గ్రీన్ అండ్ పింక్ కలర్. ఇది పింక్ కూడా కాదండో, మనకి ఆరెంజ్ కలర్ మిక్సింగ్ పళ్ళు వస్తుంది. ఇది మనకి కంప్లీట్ గా ఆరెంజ్ కలర్ పళ్ళు వస్తుంది. గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంటుందో. ఇది కూడా చాలా చిన్న డిజైన్ అండి. చూడండి చిన్న చిన్న డిజైన్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. అందుకే చెప్పాను కదా ఎవ్రీ శారీ యూనిక్ అండి. పెట్టుబడులకి main the best saris, return gifts కి పెట్టుబడులకి చూడండి మనకి ఎక్కడే కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది. టూ థౌజండ్ లో the best sari అండి. మీకు టూ థౌజండ్ కి శారీ అనేది వస్తుంది. ఇంకొక కలర్ చూడండి, ఇదైతే అసలు మిక్స్డ్ అండి, చాలా బాగుంది షేడ్ మాత్రం. కలనేత కలర్ ఇది. మనం ఎగ్జాక్ట్ కలర్ అయితే చెప్పలేము కానీ ఇది ఒక కలనేత కలర్. కలర్ మాత్రం అద్దరిపోయిందండి నిజంగానే, రియల్ గా చాలా బాగుంది కలర్ మాత్రం. చూడండి ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో చూడండి, మీకు వీడియోలో కూడా చాలా బాగుంది కలర్ మాత్రం. చూడండి షేడ్ చూడండి, అసలు నేను పెట్టుకున్నాను కదా, నేను ఇలా పెట్టుకున్నాను చూడండి. షేడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు కూడా చాలా యూనిక్ గా ఉందన్నమాట. లీఫ్ డిజైన్ అది వచ్చింది పళ్ళులో మనకి, చాలా బాగుంది. షేడ్ అంతా చాలా బాగుంది. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటది అనమాట.
ఓకేనా? చాలా బాగుంది షేడ్ అనేది. So next one last time requested అడిగిన కలర్ బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ గ్రీన్. గ్రీన్ పళ్ళులు చెప్పాను కదా మీకు, గ్రీన్ అంటే ఎగ్జాక్ట్ గ్రీన్స్ రావట్లేదు ఇప్పుడు. సో డిఫరెంట్ గ్రీన్ లో చేపించామన్నమాట. ఇది ఏంటంటే మనకి ఆ రెక్సోనా ఉంటుంది కదండి, రెక్సోనా గ్రీన్ లో పళ్ళు చేపించామన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి అసలు, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అసలు చూడండి చాలా బాగుంది. బ్లూలో ఇది ఒక షేడ్ అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి డిజైన్ అనేది. ఎవ్రీ డిజైన్ యూనిక్ అండి, చాలా చిన్న చిన్న డిజైన్స్ అనేది చేపించాను. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు నాకు ఇలా కాదండి, నాకు ఇలా వచ్చి స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టాలన్నమాట. ఇలా అయితే నాకు శారీ ఐడెంటిఫై చేయడానికి అయితే నాకు ఛాన్స్ ఉంటుంది. అండ్ డిస్పాచ్ కూడా మీకు మండే అయిపోతుందండి. కంచి బార్డర్స్ అయితే డిలే అయ్యాయి, ఎందుకంటే because విజయవాడలో హెవీ రెయిన్స్ పడుతున్నాయండి. ఒక కస్టమరు డిస్పాచ్ చేయమని ఎంత టార్చర్ పెట్టిందంటే అంత టార్చర్ పెట్టిందండి. నిజంగా లిటరల్లీ ఈరోజు నేను చాలా దూరం వెళ్ళి వాళ్ళ కోసం డిస్పాచ్ అయితే చేశాను. చాలా ట్రబుల్ చేశారు, దయచేసి అర్థం చేసుకోండి. వర్షాల్లో నేను ఎక్కడికి వెళ్ళి డిస్పాచ్లు చేయను. ఇన్ కేస్ డిస్పాచ్ చేసినా మీ ఇంటి వరకు సేఫ్గా వస్తుందని నమ్మకం ఏంటండి? చాలా చోట్ల మారుతూ మారుతూ వస్తుంది. వర్షాలకి తడుస్తే Kanchi borders four thousand five hundred rupees పెట్టి మీరు కొనుక్కుంటున్నప్పుడు అది సేఫ్టీగా రావాలి కదండి మీ ఇంటికి. దయచేసి అండర్స్టాండింగ్ చేసుకోండి. ఈ Uppada zigzag sarees Kanchi borders Monday dispatch అయితే కంపల్సరీగా అయిపోతాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బ్రౌన్ కలర్ అండి. సో బ్రౌన్ అండి గ్రీన్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. స్నఫ్ కలర్ కూడా అనొచ్చు దీన్ని, బ్రౌన్ are snuff ఏదైనా మీ ఇష్టము. కాంబినేషన్ చూడండి, పళ్ళు అస్సలు గ్రీన్ కాదు. ఈ బ్లౌజ్ కూడా మీ దగ్గర ఉండదండి, దీంట్లోదే కుట్టించుకోవాలి మీరు, ఎందుకంటే కలర్ అనేది అంత డిఫరెంట్ షేడ్ అన్నమాట. మనకి చాలా బాగుంది చూడండి. మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో బాడీ పార్ట్ ఇలా అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ కలర్ అండి, గ్రీన్ అండ్ పింక్. అన్నీ మీ ఫేవరెట్స్ అండి. ఇందులో అసలు ఒక్కొక్క షేడ్ మీరు అడిగిన షేడే అన్నమాట. చాలా మంది అసలు క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉందండి. నిజంగా టూ థౌజండ్ రూపీస్కి అయితే చాలా వర్తబుల్ అండి ఈ శారీ మాత్రం. చూడండి మంచి గ్రేయిష్ రాయల్టీ లుక్ ఇచ్చే గ్రేయిష్ అన్నమాట. కట్టుకుంటే వేరే లెవెల్ అన్నమాట. ఇంక అంతకు మించి ఇంకా వర్డ్స్ కూడా ఉండవు. మంచి రాయల్ లుక్ ఇచ్చే గ్రే కలర్, కానీ ఒక్క పీసే ఉంది. ఎవరు అదృష్టవంతులు మీ ఇష్టం అండి. సో నెక్స్ట్ పళ్ళు కూడా చూసుకుంటే ఎంత రిచ్గా ఉందో చూడండి. పళ్ళు కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అసలు చాలా బాగుంది. మనకు ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. దయచేసి చెప్తున్నాను, ఒక్క శారీకే స్టిక్ అవ్వద్దండి. సో వేరే శారీస్ కూడా ఒకదాన్ని మించిన ఒక శారీ అన్నమాట. కానీ నచ్చిన కలర్ లేదని ఎక్కడ ఆగకోకుండా నెక్స్ట్ కలర్ అయినా ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ ఇది ఒక న్యూ షేడ్ అండి. ఎల్లోకి మనకి ఏంటంటే డార్క్ మస్టర్డ్ పళ్ళు అన్నమాట. ఇది బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ మీకు వీడియోలో మంచి డార్క్ స్నఫ్ కలర్ అన్నమాట. ఎల్లోకి చాలా డిఫరెంట్ షేడ్ అండి, చాలా బాగుంది చూడండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా అసలు. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. పళ్ళు మంచి మస్టర్డ్ అండి, మంచి మస్టర్డ్ అసలు చాలా బాగుంది. చిన్న చిన్న డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. యంగ్ పీపుల్ కోసం ఇది బెస్ట్ డిజైనర్ వేర్ శారీ లాగా చెప్పుకోవచ్చు అండి. మంచి డిజైన్ వేర్ శారీ లాగా ఉంది పట్టు అయినా కూడా. నాకు మెయిన్ ఎస్పెషల్లీ పళ్ళు అయితే బాగా నచ్చిందండి ఇందులో. సో మనకి ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి మనకి. ఇది కలర్ చూడండి, దీనికి మనకి మస్టర్డ్ పళ్ళు ఇచ్చామండి. ఫస్ట్ టైం అండి నేను zigzag శారీస్ లో మస్టర్డ్ పళ్ళులు ఇంట్రడ్యూస్ చేయడం. ఒక కొత్త ప్రయోగం చేసాము, సక్సెస్ అయింది. మస్టర్డ్ పళ్ళులు అయితే వచ్చేసాయి. చాలా తక్కువ అండి పట్టులో మస్టర్డ్ పళ్ళులు దొరకాలంటే కొంచెం ఇట్లాంటి శారీస్ కి కష్టం అవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, షేడ్ మాత్రం చూడండి. బా నిజంగా పిచ్చి పిచ్చిగా నచ్చిందండి నాకు మాత్రం ఈ షేడ్ అయితే. చూడండి మస్టర్డ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది. సో ఆల్ ఓవర్ మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. అసలు కాంబినేషన్ చూడండి, ఇంట్లో పెడితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. రాయల్ లుక్ అండి, రాయల్టీ లుక్ ఉంటది మీకు, అసలు టెన్షన్ అవసరం లేదు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి parrot green and blue colour combination అండి. సో ప్యారెట్ గ్రీన్ కూడా మనకి ఏంటంటే బాగా షైన్ అవుతుందండి శారీ, బాగా షైన్ అయ్యి బాగా ఎలివేట్ అవుతుంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి ఎన్ని ప్యారెట్ గ్రీన్లు ఉన్నా ఈ బుటాలో మాత్రం కంపల్సరీ మీరు తీసుకోవాల్సిందే. బుటా అనేది చాలా యూనిక్ గా ఉందండి ఇందులో చూడండి, చాలా బాగుంది. అండ్ మనకి ఏంటంటే పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్ లో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది కదండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పీచ్ కలర్ అండి. సో లాస్ట్ టైం కూడా నేను ఇది ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చాలా మంది రిక్వెస్టెడ్ గా అడిగారు. సో మంచి peach and blue colour combination అండి, చాలా బాగుంది షేడ్. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. నాకు ఇలానే కావాలండి స్క్రీన్ షాట్. మీరు బాడీ పార్ట్ పెడితే నాకు ఏం అర్థం కాదు. మంచి పీచ్ కలర్ అండి అసలు, అబ్బా చాలా చాలా అద్భుతంగా ఉంది శారీ మాత్రం, వేరే లెవెల్ అండి నిజంగా. zigzag శారీస్ ఈసారి చాలా అద్భుతంగా వచ్చాయండి శారీస్ మాత్రం, కలర్ చార్ట్. సో పోను పోను ఏంటంటే మేము కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వీవింగ్ చేయడం అయితే చేస్తామండి. సో మీకు బయట ఎక్కడ దొరకని కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి టూ థౌజండ్ రూపీస్లో. సో నెక్స్ట్ వన్ ఏంటంటే light orange and blue colour అండి, చాలా లైట్ ఆరెంజ్ ఇది.
అసలు ఎగ్జాక్ట్ గా కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. సో చూడండి ఎంత బాగుందో చూడండి, షేడ్ అనేది మంచి కనకాంబరం షేడ్, లైట్ ఆరెంజ్ కూడా అనొచ్చండి మనము. చూడండి ఎంత బాగుంది కదా అసలు, చాలా బాగుంది. అండ్ బ్లూ కలర్ పళ్ళు అయితే వచ్చేస్తుందండి మనకి. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది ఇది కూడా షేడ్. నెక్స్ట్ వన్ మీ అందరి favourite light pink, right Rexona colour పళ్ళు, ఒక కాంబినేషన్ డిఫరెంట్ అన్నమాట. సో ఇది కూడా లాస్ట్ టైం నేను రీస్టాక్ అయితే చేశాను, రిక్వెస్టెడ్గా అడిగారు. చూడండి యాక్చువల్గా దీని మీద నాకు చాలా హోల్సేల్ ఉందండి, అసలు వాళ్ళని కాదని ఇస్తున్నాను మీకు నేను. సో ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, మంచి పింక్ డిజైన్, ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా అదిరిపోయింది అనమాట. అండ్ దీనికి ఏంటంటే లైట్ రెక్సోనా కలర్. అసలు నిజంగా ఈ పళ్ళు బ్లౌజులు కూడా మీ దగ్గర ఉండవండి, అసలు అంత బ్యూటిఫుల్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, కాంబినేషన్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, చాలా బాగుంది షేడ్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అండి. పళ్ళు మాత్రం అదిరిపోయింది ఇందులో. సో కొన్ని పళ్ళులు ఏంటంటే బాగా ఇంకా అసలు రిచ్ లుక్ ఉన్న శారీస్ ఉంటాయి కదా, అందులో ఉన్నట్టు ఉంటుంది అనమాట పళ్ళు అనేది. చాలా బాగుంది పళ్ళు చూడండి, పళ్ళు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా మనకి పళ్ళు కాంబినేషన్ చాలా బాగుందండి. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంది ఇది కూడా షేడ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రీన్ అండ్ రె అంటే కొంచెం రెడ్ కలర్ పళ్ళు అన్నమాట. ఇది కూడా రేర్ కాంబినేషనే. ఇది అయితే అసలు రియల్గా చాలా బాగుందండి, నిజంగానే చాలా బాగుంది శారీ. చూడండి పళ్ళు మెయిన్ చాలా బాగుందండి. కొంచెం రమో టమోటా రెడ్ పింక్ లాగా కనిపిస్తుంది నాకు, ప్యూర్ టమోటా రెడ్ లాగా ఉంది. అసలు చాలా బాగుందండి షేడ్ మాత్రం చాలా బాగుంది అసలు. ఇంకా అసలు ఫెయిర్ ఉన్న వాళ్ళు కడితే ఇంకా అదిరిపోతుందేమో. సో మంచి గ్రీన్ అండ్ టమోటా రెడ్ పళ్ళు కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సో అగైన్ మస్టర్డ్ పళ్ళు అండి, మస్టర్డ్ రెండే వచ్చాయి. అబ్బబ్బా ఇంకా అసలు మాటలు మామూలుగా లేవండి నాకు. అసలు డిజైన్ చూడండి అసలు ఎంత అదిరిపోయిందో చూడండి. అలా కుదిరేస్తాయి అన్నమాట కొన్ని శారీస్కి. చూడండి శారీ అంతా మనకి ఏంటంటే పింక్లో నిండు పింక్ అండి, ఇది మంచి నిండు పింక్కి మస్టర్డ్ పళ్ళు. పళ్ళు అసలు ఎంత రిచ్ లుక్ ఉందంటే అంత రిచ్ లుక్ ఉందన్నమాట. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. కాంబినేషన్ కానీ కలర్ డిజైన్ కానీ చాలా యూనిక్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ శారీని మాత్రం. కాంబినేషన్ చూడండి, మస్టర్డ్ కూడా అంటే ఒక ఎత్తి కొడుతుంది కదా, ఆ మస్టర్డ్ కాదనమాట, ఒక డీసెంట్ లుక్ ఉన్న మస్టర్డ్ చాలా బాగుందండి. పిల్లల లెహంగాస్ పట్టు లంగాలకైతే the best sari. So next one ఏంటంటే మనకి ఒక మంచి స్కై బ్లూలో కలనేత మిక్సింగ్ అన్నమాట. ఆ బ్లూ ఈ బ్లూ కాదండి, కలనేత మిక్సింగులు. మీకు ఈ కలర్స్ ఇందాక చూపించాను కదా, ఆ కలర్స్ ఎప్పుడైనా దొరుకుతాయి. కలనేత కలర్లు అనేది చాలా రేర్గా దొరికే కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇది కూడా చూడండి, డిజైన్ ప్రతిదీ చేంజ్ చేసామండి, ప్రతి డిజైన్ అనేది చేంజ్ చేసాం. ఎక్కడో కొన్ని డిజైన్స్ ముందున్నవి వచ్చాయి. చాలా బాగుందండి, ఎప్పటికప్పుడే అప్డేట్గా ఉంటది అండి వల్లి హ్యాండ్లూమ్స్. సో దయచేసి మీరు అందరికీ షేర్ చేసి మీరు కొనుక్కోవడమే కాకుండా వీవర్ ప్రైస్కి మీ బంధువులు కూడా కొనుక్కునేలాగా షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ కలనేత బ్లూ అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇది కూడా మనకి ఏంటంటే మంచి టమోటా రెడ్ కలర్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ అంటే ఇంకా అసలు ఫేవరెట్ అంటే favourite colour dark greyish colour అండి. దానికి డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు అన్నమాట. చాలా బాగుందండి, షేడ్ మాత్రం డిఫరెంట్. ఇది మనకి గ్రీన్, డార్క్ గ్రీన్ లో ఎప్పుడు పళ్ళు అనేది రాలేదు. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్. మెయిన్ పళ్ళు అండి, పళ్ళు రిచ్ లుక్ ఉందనుకోండి ఆటోమేటిక్గా శారీ కూడా మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సో ఒక ఆరెంజ్ మిక్సింగ్ లో షేడ్ అండి. ఇది సేమ్ ఇందాక చూపించిన పళ్ళునే, సేమ్ పళ్ళునే. ఇది కొంచెం ఏంటంటే ఆరెంజ్ మిక్సింగ్ లో ఉన్న కలర్ అన్నమాట. గోల్డ్ షేడ్ అనేది వస్తుంది మనకి. చూడండి, దగదగ మెరిసిపోవాలి అంటే చీరల్లో the best sari అండి. కాంబినేషన్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుందండి షేడ్ మాత్రం. నాకైతే సూపర్గా నచ్చింది. సో మిస్ అవ్వద్దండి. సో ఒకటి బుక్ చేసుకుంటారా, రెండా మూడా పదా అనేది మీ ఇష్టం అండి. సో రెడ్ శారీ కోసం మీరు అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఫైనల్గా శారీ అయితే వచ్చేసింది. పట్టులో మీకు ఎప్పుడు బ్లడ్ రెడ్ అయితే రాదు, టమోటా రెడ్డే వస్తుంది అనమాట. సో ఫైనల్గా టమోటా రెడ్ కలర్ అండి ఇది మనకి చాలా బాగుంది. చూడండి కాంబినేషన్ చూపిస్తాను. గ్రీన్ కలర్ పళ్ళు వచ్చిందనమాట, చాలా బాగుంది షేడ్ అనేది. అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత యూనిక్ ఉందో చూడండి, డిజైన్ చాలా బాగుందండి. డిజైన్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. టూ థౌజండ్ రూపీస్కి అసలు ఇంత బెస్ట్ శారీ వస్తుందంటే నేనే నమ్మలేకున్నానండి, ఎలా ఇస్తున్నానా అని యాజ్ ఎ వీవర్గా. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా శారీ. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా ఒక కలనేత కలర్ అండి. మనకి ఎగ్జాక్ట్గా రామా గ్రీన్ కూడా కాదండి. కొన్ని కలర్స్ ఏంటంటే మనం చెప్పలేము, నాకు ఒక కలర్ లాగా అనిపిస్తుంది, మీకు వీడియోలో ఇంకొక కలర్ అనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి మంచి కలనేత కలర్ అన్నమాట. చూడండి డార్క్ షేడ్, ఇది చాలా బాగుందండి. పళ్ళు మంచి పింక్ కలర్ లో వస్తుంది, డీసెంట్ లుక్ ఉందండి. ఎప్పుడు ఏంటంటే శారీ కాదండి, మెయిన్ పళ్ళు ఎలివేట్ అవ్వాలి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. కాంబినేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది కూడా సూపర్గా ఉంది షేడ్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇంకా మంచి ఆరెంజ్ అండి, orange and Rexona green colour. అసలు ఊహించుంటారా అండి మీరు ఇలాంటి కాంబినేషన్? అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది కదా ఆరెంజ్ కలర్కి. ఆరెంజ్ కలర్కి బ్లూ, గ్రీన్ ఏమేమో చూసాం కానీ రెక్సోనా కలర్లో ఫస్ట్ టైం అండి. చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో కాంబినేషన్ చూడండి. అదిరిపోలా, చాలా బాగుంది కదా అసలు షేడ్ మాత్రం. మంచి ఆరెంజ్కి లైట్ రెక్సోనా కలర్ అండి. అసలు ఇంక నేను ఎక్కువ వర్ణించలేనండి, నాకు నిజంగా మాటలు అయితే రావట్లేదు. నేను నిజంగా ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తానండి శారీస్ గురించి. ఇందులో దాపరికాలు అలా అంతా ఏముండవు. షేడ్ మాత్రం అయితే చాలా బాగుంది, చాలా షైన్ అవుతుంది, చాలా బాగుందండి షేడ్ మాత్రం. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా ఒక కలనేత కలర్ అండి. మనకి ఏంటంటే కంప్లీట్గా ఇది కూడా ఆరెంజ్ మిక్సింగ్ కానీ లేదా ఒక డార్క్ మెంతి కలర్ ఉంటుంది కదా దాంట్లో కానీ ఒక మిక్సింగ్ కానీ అనుకోవచ్చు. పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చేస్తుందండి పళ్ళు. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది చూడండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ కాంబినేషన్ అది. ఇది కూడా బాగుందండి, చూస్తుంటే రియల్గా చాలా బాగుంది అనమాట. షేడ్ అనేది చాలా బాగుంది. దీనికి ఏంటంటే డార్క్ గ్రీన్ వచ్చేసరికి చాలా బాగుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనం కంచి బార్డర్స్ లో చూసామండి, మెహందీ గ్రీన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎగ్జాక్ట్ మెహందీ గ్రీన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. కాంబినేషన్ పక్కన పెడితే శారీకి ఉన్న డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు డిజైన్ మెయిన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. కాంబినేషన్ అనేది తర్వాత మెయిన్ డిజైన్ కూడా అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. డిజైన్ కాంబినేషన్ ఇదంతా చాలా బాగుంది. సో don't miss అండి, ఎవ్రీ శారీ యూనిక్ గా ఉందండి ఈ శారీ మాత్రం. సో నెక్స్ట్ వన్ మనకి ఏంటంటే మంచి మెహందీ గ్రీన్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ పళ్ళు అండి. కాంబినేషన్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది షేడ్ మాత్రం. సో బెస్ట్ శారీస్ అండి, మీరు ఎవరికైనా ఇవ్వాలి అంటే కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి ఈ వీడియోలో. నేను కూడా ఫస్ట్ టైం అండి మీకోసం ఇన్ని కలర్ ఆప్షన్స్ తీసుకురావడము. కొత్త షేడ్ అండి, అసలు మామూలుగా లేదు. ఇంక మనకి చెప్పేది ఏముందండి, మంచి sea green tomato red colour పళ్ళు అన్నమాట. అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అని నేను ఈ కలర్ ఇంట్రొడ్యూస్ చేయడం. చాలా కలర్స్ కొత్తవి, అసలు ఇంతకుముందు ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయని కలర్స్ కూడా వచ్చాయి అన్నమాట. చూడండి అసలు ఎంత బాడీ హగ్గింగ్ ఉందంటే అండి శారీ చాలా బాడీ హగ్గింగ్ అండి. సో చూడండి శారీ అంతా మనకి ఎలా ఉందో చూడండి. అసలు లైట్ కలర్కి డార్క్ కలర్ పళ్ళు వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కాంబినేషన్ చాలా బాగుందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇంకా last final sari blue and pink colour అండి. ఇంకా అసలు బ్లూ వదలరేమో నాకు తెలిసి, అంత యూనిక్ కలర్ అయిపోయింది. మంచి బ్లూ అండి, నిండు బ్లూ, నిండు బ్లూ అండ్ మనకి మంచి పింక్ కలర్ పళ్ళు అన్నమాట. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో చూసారు కదా uppadazigzagsarees video length అయితే అయిపోయి ఉంటది మీకు. అంటే సాటర్డే మార్నింగ్ ఈ వీడియో రిలీజ్ అయితే చేస్తాను. సో వెంట వెంటనే వెంట వెంటనే సండే ఒక్కరోజే గ్యాప్ ఉంటుంది, మండేనే డిస్పాచ్ చేస్తానండి శారీస్ మాత్రం. అది కూడా వర్షాలు పడకపోతే మండే ఎటువంటి పరిస్థితుల్లో డిస్పాచ్ అయితే అయిపోతాయి. సో చూసారు కదా, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ uppadazigzagsarees మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో కలర్స్ అనేది మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you, thank you so much for watching. Bye.